మనం ఇంకా ఒకడిని యాచించే స్థాయిలో ఉన్నప్పుడు సక్సెస్ అవుతుందని నేను అనుకోనన్నా. Still I'm in that position. నాకు అది కా యా నాకు అది కావాలని అడిగే స్థాయిలో ఉన్నా కాబట్టి నేను కాదు, నేను ఒకరిని శాసించే స్థాయికి వచ్చిన రోజు నాకు సక్సెస్ అయినట్టు.
మీరు
ఆ శాసించే స్థాయి నాకు వస్తుంది, నేను శాసిస్తాను.
ఏ రంగంలో అంటారు?
అన్ని నేను అనుకున్న రంగంలో నాకు ఇష్టమైన రంగం.
అంటే సినిమా ఇండస్ట్రీలో మీరు ఆల్రెడీ ఒక స్లాట్ ఫిక్స్ అయ్యారు.
లేదు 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 అన్నా, బా పవన్ కళ్యాణ్ కదా సినిమా తీస్తే ఏంది ఏందంటున్నా
పవన్ కళ్యాణ్ గారితోనే సినిమాలు చేసి అది ఎంతమంది కలవ కదా సినిమా ఇండస్ట్రీలో.
అన్న, ఒకటి గుర్తుపెట్టుకో, పవన్ కళ్యాణ్ అనే ఆయన bandla ganesh అనేవాడికి కోటి మంది ఉంటే ఒకరిని సెలెక్ట్ చేసి నాకు అవకాశం ఇచ్చాడు, అయిపోయింది.
అవును,
సినిమా తీయగాలని నేను గొప్ప కాదు, ఆయన నాకు అవకాశం ఇచ్చాడు, అది నా గొప్పతనం, నా అదృష్టం,
అదృష్టం, ఆయన గొప్పతనం, మీ అదృష్టం.
నా అదృష్టం. అంతేగాని సినిమా నేను తీసేదండి పవన్ కళ్యాణ్ గారి సినిమా, ఆయన నాకు ఇచ్చిన అవకాశం నేను వాడుకున్నాను. కానీ ఈ రోజుకి కూడా నేను అప్ టు మార్క్ వెళ్ళలేదని నా ఫీలింగ్. నేను కసితో పనిచేయాలి, ఇంకా కష్టపడాలి, పిల్లల్ని బ్రహ్మాండంగా చేయాలి. ఈరోజు ఇండస్ట్రీలో చాలామందిని చూశాను, చాలామంది పిల్లలు సెకండ్ జనరేషన్లో ఎక్కడున్నారు, పెద్ద పెద్ద పిల్లలు. పిల్లలు సక్సెస్ అవ్వకపోతే మన లైఫ్ ఏంటన్నా? పిల్లలు సక్సెస్ అవ్వకపోతే మన లైఫ్ ఏంటి?
Correct correct. ఇప్పుడు పిల్లలు సక్సెస్ అవని వాళ్ళ గురించి మీరు మాట్లాడుతున్నారు. సక్సెస్ అయిన వాళ్ళు ఒక ram charan గారు, ఒక jr ntr గారు, ఒక మహేష్ బాబు, ఒక ప్రభాస్.
అది వాళ్ళ అదృష్టం, Hundred percent వాళ్ళ అదృష్టం, వాళ్ళ కసి.
అదృష్టమా? కేవలం అదృష్టమేనా?
Ram చరణ్తో వర్క్ చేసే కదన్నా, చరణ్ అనేవాడు బ్లూ బ్లడ్ అన్న, మనిషి వ్యక్తిత్వం గల్లాడు.
అవును. అవునా? ఇప్పుడు చాలా డిగ్
chiranjeevi గారి మంచితనానికి దేవుడు కరెక్ట్ కొడుకునిచ్చాడని ఫీల్ అవుతుంటా అప్పుడప్పుడు నేను నిజంగా.
<laughs> కరెక్ట్ కరెక్ట్.
ఆయన మంచితనానికి మంచి కొడుకునిచ్చాడు దేవుడు అనుకుంటా.
డిగ్నిటీ, అసలు మెగాస్టార్ కొడుకు అంటే ఆ రాయల్టీ ఎక్స్ట్రాడినరీ ఉంటుంది.
డిగ్నిటీ, రాయల్టీ, రాయల్టీకి అది మంచితనం. ఈ ఇండస్ట్రీలో కూడా మనం ఊరికే బేసిక్గా జనాన్ని ఊరికి పొగడటం అనవసరం, ఎక్కువ పొగడకూడదు. వాళ్ళ టాలెంట్ ఉంది, వాళ్ళకి వాళ్ళకి దమ్ము ఉంది, వాళ్ళకి అన్నీ ఉన్నాయి, కలిసి కలిసి వచ్చినాయి అనుకోవాలి. కానీ ఊరికి అబ్బబ్బబ్బో నువ్వు ఇంద్రుడివి, నువ్వు చంద్రుడివి, నువ్వు మామూలుడివి కాదు, నీలాంటి పుట్టక ఇంకోటి పుట్టడు, నీలాంటి పుట్టక ఇంకొకటి పుట్టడు, నువ్వు పుట్టినప్పుడు నువ్వు నీ నీ జన్మ ధన్యమైపోయింది, ఇవన్నీ మాటలు ట్రాష్ అని నేను ఫీల్ అవుతున్నా.
మీరు మీరు అలా
అనవసరం. మనతో వాళ్ళకి అవకాశం అవసరం కల్పించుకునే విధంగా మనం పెరగాలి. ఈ bandla ganesh ఉంటేనే ఈ ప్రాజెక్టు న్యాయం చేస్తాడురా అన్న విధ స్థాయిలో మనం ఉండాలి. ఈ పని చేయాలంటే bandla ganesh ఉంటేనే బాగుంటుందిరా అనే ఆలోచన వాళ్ళకి కలిగే విధంగా మనం పెరిగితేనే మన సక్సెస్. కానీ సార్ మీరు ఇంత పొడుగు సార్, మీరు నడిస్తే అద్భుతం సార్ అంటే చాలామంది ఉన్నారు. చాలామంది హీరోల దగ్గర చిన్న చిన్న వేషాలు వేసి పొగిడే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును
వాళ్ళ జీవితం పొగ, నా జీవితం ఒకటి పొగడతకి పొగడతకి ఉండకూడదని నా నమ్మకం.
పొగడ్డానికి
నేను పొగిడించుకునే స్థాయిలోకి రావాలని నా ఆశ. వస్తా అన్నా.
కాదు, అంటే ఇంకా మీరు పొగిడించుకునే స్థాయిలోకి రాలేదని అంటే ఇప్పుడు ఇదంతా ఇదంతా అచీవ్మెంట్ కాదా?
ఎక్కడొచ్చానన్నా? నిజంగా మాట్లాడదాం. ఏం చేసాం ఇది? ఇదే ఇదేం అచీవ్మెంట్? ఇది ఇది అచీవ్మెంటా? ఇది అచీవ్మెంటా?
కాదు, మీలా మీతో పాటు ఇండస్ట్రీకి వచ్చిన యాక్టర్స్
ఇవాళ ఇవాళ అవన్నీ అనవసరం. నా chiranjeevi గారితో పాటు ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారితో పాటు హీరోలుగా వచ్చిన వాళ్ళు, రేవంత్ రెడ్డి గారితో పాటు రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు, చంద్రబాబు నాయుడు సమకాలికులు. చంద్రబాబు నాయుడు గారితో చాలామంది సమకాలికులు ఉన్నారు, రిటైర్డ్ అయిపోయారు, చనిపోయారు చనిపోయారు ఆయన ఫస్ట్ టైం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆయన మంత్రివర్గం ఫోటోలు చూడండి, ఎంతమంది ఉన్నారు ఇప్పుడు?
అయిపోయారు మాయమైపోయారు.
సెకండ్ టైం చేసినప్పుడు ఎంతమంది ఉన్నారు? థర్డ్ టైం చేసినప్పుడు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? Still today is young man, is fighter, Yeah, Pawan Kalyan గారు ఆయనతో పాటు హీరోలుగా జనరేషన్ ఆ టైంలో ఇరవై ఐదేళ్ళు అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి.
is a fighter.
ఇప్పుడు నేనేగా ప్రత్యక్ష సాక్షిని, సుస్వాగతం దగ్గర నుంచి ఆయనతో పాటు ప్రయాణించినాను కదా. ఆయనతో పాటు ఎంతమంది వచ్చారు, ఎంతమంది ఉన్నారు? ఎవరయ్యారు? పవన్ కళ్యాణ్ వాడయ్యాడు. chiranjeevi గారు తమ్ముడు అయ్యాడంటే ఎట్లా? chiranjeevi గారు తమ్ముడు లేరా? chiranjeevi గారు చాలామంది లేరా? chiranjeevi గారు బంధువులు లేరా? ఎందుకు పవన్ కళ్యాణ్ chiranjeevi గారిని కూడా తలదన్నే స్థాయికి వెళ్ళాడు? నిజంగా మాట్లాడుకోవాలంటే నిజంగా మాట్లాడుకోవాలి అంటే నేను మనసు నాకు పవన్ అని కాదు.
నన్ను ఆ స్టేజెస్ లో కూడా chiranjeevi గారు కూడా ఆశ్చర్యపోయిన సందర్భాలు పవర్ స్టార్ పవర్ స్టార్ అని అరుస్తుంటే chiranjeevi గారు గ్యాప్ ఇచ్చి మాట్లాడకుండా
ఉన్నాయిగా. నేను కూడా అంటే పవన్ కళ్యాణ్ గారి మీద కూడా నేను నా జీవితంలో ఒక ఈడు అద్భుతం ఆహాహా అని పొగడకూడదు అనే డెసిషన్ తీసుకున్నాను నేను. ఎందుకు పొగడాలి, ఎందుకు పొగడాలన్న మనం మనం పొగిడించుకునే స్థాయికి రావడానికి ప్రయత్నం చేయాలి.
hit tv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.